హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel. నేను మీ శ్రవంతి. ఈరోజు నేను స్టిచ్ చేసుకున్న ఒక బ్యూటిఫుల్ అవుట్ఫిట్ని అయితే మీకు చూపించబోతున్నానండి. సో నార్మల్గా మనం వాడకుండా పక్కన పడేసి ఉంటాం కదా, అట్లాంటి శారీస్ని ఈ విధంగా ట్రై చేయండి, చాలా యూస్ఫుల్ అవుతుందన్నమాట. మీకు లంగా ఓణి అని చెప్పి అసలు అనిపించదు. ఇదైతే మా అమ్మ శారీ, ఒకసారి నేనే తీసిచ్చాను అనమాట. అప్పుడేదో పెట్టుబడి పెట్టాలి అని చెప్తే, సో కానీ తీసుకున్నప్పటి నుంచి మా అమ్మ అయితే దీన్ని అసలు కట్టుకోలేదు. చాలా వెయిట్ ఉంటుంది, తిక్కగా కూడా ఉంటుంది. నన్నైతే శారీ కింద వేసుకోమని చెప్పి ఇచ్చిందనమాట. కాకపోతే ఏంటంటే ఇది బ్లౌజ్ అంతా కూడా సేమ్ ఒకటేలాగా వస్తుంది, కొంచెం కూడా డిఫరెంట్ ఉండదన్నమాట. ఒకవేళ రెడ్ కలర్లో కానీ వచ్చి ఉంటే బ్లౌజ్ నేను హ్యాపీగా స్టిచ్ చేసుకొని వేసుకునేదాన్ని. కాకపోతే ఇది రెడ్ కలర్ కాదు, అందువల్లనే సేమ్ ఒకటే యూనిఫామ్ ఉన్నట్టు ఉంటుంది అని చెప్పేసి దీన్ని ఇంకా అట్లా లంగా ఓణి కింద కుట్టేసుకుందాము అని చెప్పి అనుకుంటున్నాను అనమాట. దీనికోసం నేను 5 మీటర్స్ వచ్చి లైనింగ్ తీసుకున్నాను, టెరికాటన్ లైనింగ్ అనమాట అది లంగాకి. అండ్ 1 మీటర్ వరకు బ్లౌజ్ కోసం లైనింగ్ తీసుకున్నాను. సో టోటల్గా ఇవి తీసుకున్నాను అనమాట. ఇంకా మనం ఓణి అయితే ఇంకా పర్చేస్ చేయలేదు, ప్రజెంట్ అయితే ఇవి కొన్నాను. వీటికి సంబంధించి ఇది స్టిచ్ చేసుకున్న తర్వాత ఒకరోజు బయటికి వెళ్ళి ఓణి అండ్ దానికి సంబంధించి లేస్ కూడా తీసుకోవాలి. సో ఇవి రెండు కూడా మనం తర్వాత స్టిచ్ చేసుకుందాము. ప్రజెంట్ అయితే ఇది అందుబాటులో ఉంది కాబట్టి ఇది స్టిచ్ చేసేసుకుందాము. బార్డర్ అయితే మనకి కింద వైపు పెద్దగానే వచ్చింది, పై వైపు మాత్రం చాలా చిన్న బార్డర్ వచ్చింది. అండ్ పైట కూడా సమ్ డిఫరెంట్ కలర్ ఏదో ఉంది. ఇదంతా కూడా ఎక్స్ట్రాస్ అనమాట, ఇవన్నీ రిమూవ్ చేసేసేయాలి. కింద బార్డర్ అట్లానే ఉండించుకోవచ్చు, బట్ పై బార్డర్ మాత్రం కొంచెం అది యూజ్ అవ్వదు అనమాట. పై బార్డర్ తీసేసేయచ్చు. మనం దీన్ని ఓనీ కిందకి పైటలో అయినా సరే కుట్టుకోవచ్చు అనమాట. అట్లా లేకుండా నేను లేస్ తెచ్చుకుందాం అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే పైన ఉండే బార్డర్ అనేది కట్ చేసేస్తున్నాను. ఇది ఒకటి స్టిచ్ చేసుకునే దానికి నాకు 5 డేస్ వరకు టైం పట్టిందండి. ఫస్ట్ అయితే నేను బ్లౌజ్ పీసెస్ కింద కట్ చేసేసుకున్నాను అనమాట. నేనైతే మెజర్మెంట్స్ అయితే మీకు కరెక్ట్గా చెప్పలేను, ఎందుకంటే నేను ప్రొఫెషనల్ టైలర్ని కాదు. ఏదో నా వరకు అయితే నేను కుట్టుకోగలను అనమాట. అందుకని ఏదో నాకు నచ్చినట్టు అట్లాగా మెజర్ చేసుకొని స్టిచ్ చేసుకుంటున్నాను అంతేను. నాకుండే ఈ మిషన్ ఏంటంటే మనం ఎక్కడైనా ఫిక్స్ చేసుకోవచ్చు, కరెంట్తో నడిచేది కాబట్టి ఫెడల్ కూడా ఉండదు, అంటే కరెంటుకి సంబంధించిన బ్యాటరీ అనమాట. అది నార్మల్గా తొక్కే పెడల్ అయితే కాదు. అందువల్ల నాకు ఎక్కడ వీలైతే అక్కడ స్టిచ్ చేసుకుంటుంటాను నేను, ఇంట్లో కానీ హాల్లో కానీ లేకపోతే పక్కన బెడ్రూమ్లో, అట్లాగే ఎక్కడైనా సరే నాకు ఎక్కడ నచ్చితే అక్కడ. అంటే ఇప్పుడు టీవీ చూస్తున్నానంటే హాల్లో పెట్టుకొని స్టిచ్ చేసుకుంటూ ఉంటాను అనమాట. సో ఇప్పుడు బ్లౌజ్ అనేది స్టిచ్ చేస్తున్నాను. బ్లౌజ్ అయిన తర్వాత లంగా అనేది స్టిచ్ చేస్తాను. టోటల్గా నాకు ఇది స్టిచ్ చేసుకునేదానికి ఒక 5 to 6 days వరకు టైం పట్టింది అనమాట. ఇది యాక్చువల్గా నేను ఒక మ్యారేజ్లో వేసుకుందాము అని చెప్పి స్టిచ్ చేసుకోవడం స్టార్ట్ చేశాను. ఇది స్టిచ్ చేయడం పూర్తయ్యేటప్పటికి మ్యారేజ్ కూడా అయిపోయింది. సో సగంలో ఉండగానే మ్యారేజ్ వచ్చేసింది అనమాట. ఇంకేం చేస్తాం, అది అప్పుడు వేరే శారీ కట్టుకోవాల్సి వచ్చింది.
అట్లాగా టైం పడుతుందన్నమాట. ఎందుకంటే నాకు ఏదో కొంచెం గ్యాప్ ఉన్న టైంలో మాత్రమే నేను స్టిచ్ చేసుకోగలను. ఇప్పుడు మీకు తెలుసు కదా ఎన్ని అంటే యూట్యూబ్ చేస్తున్నాను అండ్ ఇది కూడా చేయాలని అంటే కొంచెం కష్టము. అండ్ పిల్లల్ని చూసుకోవాలి, వాళ్ళకి హోంవర్క్లు అవి హోంవర్క్లు రాపించాలి, ఇంట్లో వంట చేయాలి, ఇల్లు క్లీన్ చేసుకోవాలి, ఇట్లాగే చాలా పనులు, ఒకటి కాదనమాట, చాలా అంటే చాలా పనులు ఉన్నాయన్నమాట. సో వాటన్నిటిని చూసుకుంటూ నేను నా హాబీ కింద ఏదైనా స్టిచ్చింగ్ అప్పుడప్పుడు లేండి, ఎప్పుడూ చేయలేను, టైం దొరకదనమాట. ఎప్పుడైనా సరే నాకు ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు అప్పుడు నేను స్టిచ్ చేసుకుంటూ ఉంటాను అనమాట. నాకు చాలా ఇష్టము ఓన్ డ్రెస్సెస్ డిజైన్ చేసుకోవడం అనమాట. అందుకని అప్పుడప్పుడు స్టిచ్ చేసుకుంటూ ఉంటాను. అందుకే ఇన్ని రోజులు టైం పడుతుంది. యాక్చువల్గా 5 to 6 days time పట్టింది అనమాట ఇది ప్రిపేర్ చేసుకునేదానికి. సో ఫస్ట్ ప్రజెంట్ అయితే బ్లౌజ్ ఇది back part, back hooks పెట్టుకోవచ్చు, దీనికి బాగుంటుంది లంగావోణికి. బట్ అట్లా కాకుండా నేను నార్మల్గానే ఫ్రంట్ హుక్సే పెట్టేసుకుంటున్నాను. అండ్ హ్యాండ్స్ కూడా రెడీ అయిపోయినాయి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి కొన్ని స్టిచ్ చేసేసాను అనమాట. ఇది నేను ఎప్పుడు కూడా ప్రిన్సెస్ కట్ బ్లౌజే స్టిచ్ చేసుకుంటాను. ఇవన్నీ అటాచ్ చేస్తే మనకి బ్లౌజ్ అనేది ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ అయిపోతుంది. సో బ్లౌజ్ అయిపోయింది కదండి, దానికి కొంచెం ఎక్స్ట్రాగా అవన్నీ యాడ్ చేసేసి మొత్తం అంతా ఉక్సులు కాజాలు అన్నీ కుట్టేశాను అనమాట. ఇప్పుడు లంగా దగ్గరకు వచ్చాను. చాలా హెవీగా అనిపించింది నాకైతేను, అసలు సరిగ్గా స్టిచ్ చేయలేకపోతున్నాను. చాలా అంటే చాలా హెవీగా ఉండిందనమాట స్టిచ్ చేసుకోవడానికి. అందుకని నేను నిదానంగా కింద కూర్చొని స్టిచ్ చేసుకుంటున్నాను. నేను చెప్పాను కదా అది ఫెడల్తోటే అనమాట. అందుకని నేను ఎక్కడైనా సరే అంటే మనం మామూలుగా పైన కూర్చొని లేకపోతే కింద కూర్చొని ఎక్కడైనా సరే ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. అందువల్ల నాకు ఎక్కడ కంఫర్ట్ అనిపిస్తే అక్కడ కూర్చొని స్టిచ్ చేసుకుంటూ ఉంటాను. లంగా అండ్ అట్లాగే బ్లౌజ్ రెండు రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు నేను లేస్ అండ్ అట్లాగే ఓని, దాని మీదకి ఓని తీసుకుందామని చెప్పి చిన్న బజార్కి వెళ్తున్నాను. నేను ఓనీ క్లాత్ వచ్చి ఇదండి ఈ షాప్లో తీసుకున్నాను. అండ్ లేస్ కూడా వీళ్ళదేను షాపు, ఆ షాప్లో తీసేసుకున్నాను. రెండు కలిపి 750 అయింది నాకు.
ఇది బ్లౌజ్ బ్యాక్ సైడ్ అండి. బ్యాక్ సైడ్ కూడా ఇట్లాగా స్టిచ్ చేసేసాను. అండ్ ఫ్రంట్ ఓపెనే పెట్టాను కదా. సో హ్యాండ్స్ అయితే ఇదండి ఇట్లాగా పఫ్ స్లీవ్ టైప్లో పెట్టున్నాను అనమాట. హ్యాండ్స్కి కూడా కింద బార్డర్ టైప్లో ఈ విధంగా ఇచ్చేస్తున్నాను. లేస్ ఇదే వచ్చింది కాబట్టి బాగుంటుంది అని చెప్పేసి. యాక్చువల్గా ఇక్కడ రెడ్ లేస్ అయితే బాగుండేది, కాకపోతే నేను తెచ్చింది గోల్డ్ కలర్ది కాబట్టి అది అట్లాగే వేసేసాను అనమాట. ట్యాజిల్స్ కూడా పెద్దగా హడావిడిగా ఏం లేకుండా నార్మల్గా ఇదే క్లాత్ తోటే పెట్టేశాను. ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ సో వేసుకుంటే కూడా చాలా కంఫర్ట్ ఉందన్నమాట ఇది.
అండ్ లంగాకైతే ఇదండి ఇక్కడ పైన ప్లీట్స్ వచ్చి ఇదండి ఈ విధంగా పెట్టాను. నార్మల్గా ఇంతకుముందు నేను చిన్నప్పుడు నా లంగాలకైతే ఇదే విధంగా ఉండేదన్నమాట. మనకి ప్లీట్స్ అనేవి చాలా ఎక్కువ వస్తాయి. అండ్ ఇట్లాగా నడుం దగ్గర కొంచెం ఫ్రీగా కూడా ఉంటుందన్నమాట. మరీ ఎక్కువగా లేకుండా లావుగా కనిపించకుండా ఈ విధంగా పెడితే బాగుంటుంది. పైన వచ్చి ఇదండి గోల్డ్ కలర్లో, అంటే మనం పైన అంచు కట్ చేసాం కదా, సేమ్ అదే అంచుతోటే పట్టి టైప్లో ఇచ్చేసాను. థ్రెడ్ పెట్టాను అంతేను. దీనికి టాజిల్స్ పెట్టుకొని చాలా బాగా పెట్టుకోవచ్చు. కాకపోతే నేను ఇక్కడితో ఇది ఆపేసాను అనమాట. ఎందుకు ఇంతకంటే హడావిడి వద్దు, మనం ఎన్నిసార్లు వేసుకుంటామని చెప్పేసి. ఇదైతే లంగా కూడా చాలా పెద్దగా బాగా వచ్చింది. అండ్ ఓనీ అయితే ఇదండి. దీంట్లో ఏంటంటే నేను ఇదే విధంగా లేస్ తీసుకొని వచ్చాను. ఇది 2.5 మీటర్ తీసుకొని వచ్చాను. 2.5 మీటర్ తీసుకొని వచ్చి దీనికి లేస్ అనేది ఈ విధంగా మనకి కట్ వర్క్ లేస్ వస్తుంది కదా, సో అది తెచ్చి స్టిచ్ చేశాను. అండ్ దీనికి మొత్తం కూడా స్టోన్స్ అనేది స్టిక్ చేశాను అనమాట. స్టోన్ స్టిక్ చేయడం వల్ల ఇది మంచి కలర్ కాంబినేషన్ తోటి బాగుంటుంది. ఇది డ్రెస్సెస్ మీద కూడా వేసుకోవచ్చు. 2.5 మీటర్ అండి ఇది. క్లాత్ తీసుకొని దీన్ని స్టిచ్ చేసుకున్నాను.
సో టోటల్గా రెడీ అయిన తర్వాత ఇదండి ఈ విధంగా ఉంది లంగా ఓణి అనేది. చాలా కంఫర్టబుల్గా ఉంది. అండ్ వేసుకుంటే కూడా కలర్ కాంబినేషన్ అనేది చాలా బాగుంది. అండ్ స్టిచ్ చేసుకోవడం ఫస్ట్ కొత్త అయినా కానీ పర్లేదు, బాగానే స్టిచ్ చేసుకున్నాను అనిపించింది. అండ్ ఓణి కూడా మనకి నార్మల్గా రెడీమేడ్ది కొన్నామనుకోండి, అది 2 మీటర్స్ పావు మీటరే వస్తుందన్నమాట. 2.5 మీటర్ రాదు టోటల్గా. కానీ 2.5 మీటర్ మనం ఆ క్లాత్ తీసుకొని స్టిచ్ చేసుకున్నాం కాబట్టి చాలా అంటే చాలా కంఫర్టబుల్గా ఉంది. జ్యువెలరీ అయితే స్పాన్సర్డ్ బై our shop అనమాట. హౌస్ ఆఫ్ సిరి నుంచి జ్యువెలరీ అనేది వేసుకున్నాను. ఇది లేటెస్ట్ జ్యువెలరీ అనమాట. మీకు ఎవరికైనా కావాలంటే కింద కామెంట్స్లో తెలియజేయండి. లేదా మన పేజ్ ఉంది కదా హౌస్ ఆఫ్ సిరి, సో దాంట్లో వెళ్ళి కానీ మీరు కాంటాక్ట్ అయ్యారు అని అంటే నేను మీకు ఆ జ్యువెలరీ అనేది డిస్పాచ్ చేస్తాను. ఓకేనా? ఇదైతే వీడియో ఫ్రెండ్స్. మీకు ఎట్లా అనిపించింది? నచ్చితే ఖచ్చితంగా కింద కామెంట్స్లో తెలియజేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు ఉంటాను. Take care, bye.